ఈ దీంట్లో అవకాశం ఎలా వచ్చిందో చెప్పారు. అసలు మీ సినిమా జర్నీ ఎలా స్టార్ట్ అయింది? మీకు సినిమాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది?
సినిమాల్లోకి రావాలని కాదండి, అసలు యాక్చువల్గా ఏంటంటే నాది గుడివాడ, నేను పుట్టింది పెరిగిందంతా గుడివాడ. డిగ్రీ వరకు చదువుకున్నాను. సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు అడయార్ ఫిలిం ఇన్స్టిట్యూట్ చెన్నై వెళ్ళాను. ఏది ఫోటోగ్రఫీ నేర్చుకున్నాను వెళ్ళాను. నాకు యాక్టింగ్ మీద ఎప్పుడు ఇంట్రెస్ట్ లేదు, అసలు ఆ యాక్టింగ్ నాకు ఆ ఆలోచనే లేదు.
ఆర్టిస్ట్గా కదండి.
వెళ్ళాను. వెళ్తే అడయార్ ఫిలిం ఇన్స్టిట్యూట్లో అప్పుడు డిగ్రీ కంపల్సరీ, నేను సెకండ్ ఇయర్ చదువుతున్నా, ఫినిష్ అయి ఉండాలి. వెళ్ళేసరికి అక్కడ లేదు సార్ ఇట్లా మీరు కంపల్సరీ డిగ్రీ కావాలన్నారు. ఇంకేం చేయాలో తెలియలేదు. అంతే కదా, ఇప్పుడు నేను ఒక అనుకొని వెళ్ళాను, అవ్వలేదు, ఏం చేయాలి, వెనక్కి వచ్చాను. వెనక్కి వచ్చి డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసిన తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాం మేము, మొత్తం ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాం. షిఫ్ట్ అయిన తర్వాత ఫస్ట్ నేను వెళ్ళింది ఎక్కడైనా నటరాజ రామకృష్ణ గారి దగ్గర డ్యాన్స్ నేర్చుకుందాం వెళ్ళాను. క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటే, క్లాసికల్ నేర్చుకుంటే వెస్టర్న్ అండ్ ఈజీ, ఆ ఉద్దేశంతో వెళ్ళాను. అది ఫౌండేషన్ అనే ఉద్దేశంతో వెళ్ళాను. అక్కడ నటరాజ రామకృష్ణ గారి దగ్గర డ్యాన్స్ పేరిణి శివతాండవం నేర్చుకున్నాను. నేర్చుకొని దాంట్లో అరంగేట్రం చేసి కొన్ని ప్రోగ్రామ్స్ అవి చేసి చెన్నై వెళ్ళాను. చెన్నై వెళ్ళి ఒక 2 years అండి, ఒక సంవత్సరం కాదు 2 సంవత్సరాలు తిరిగాను మొత్తం. ఇది అక్కడ కంపెనీస్ కానీ, తర్వాత ఫస్ట్ వెళ్ళింది బాలు మహేంద్ర గారి దగ్గర
ఓకే, అంటే ఆర్టిస్ట్గానా లేకపోతే
ఆర్టిస్ట్ కానీ. అంటే ఇంకా ఫోటోగ్రఫీ మీద ఎప్పుడైతే మనకి అది కట్ అయిందో ఇంకా అంతే వదిలేశాను.
ఓకే, నాట్యం నేర్చుకున్న తర్వాత కూడా మీకు ఇంకా
ఇక యాక్టింగ్ సైడ్కి వెళ్ళిపో. మా ఫాదర్ కూడా ఏంటంటే ఆయనకి ఇంట్రెస్ట్ టోటల్గా ఆర్టిస్ట్గా చూడాలని, నన్ను ఆర్టిస్ట్గా చూడాలని. కానీ నేనేంటి కెమెరా దీని మీద ఇంట్రెస్ట్ అనమాట.
అనుకున్నారు ఫోటోగ్రఫీ అనుకున్నారు.
మళ్ళీ చెన్నై వెళ్ళిపోయాను. బాలమహేంద్ర గారి దగ్గరికి వెళ్ళడం, ఆయన్ని కలవటం, ఆయన దగ్గర 2 years తిరిగాను. ఆయన దగ్గర ఎవ్రీడే వెళ్ళటం, పొద్దున్న వెళ్ళటం, ఆయన దగ్గర కలవటం, మిగతా కంపెనీస్ తిరుగుతూ ఉండడం, ప్లస్ ఈయన దగ్గరికి వెళ్తూ ఉండటం. అలా తిరుగుతూ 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 ఉండగా నాకు అర్చన అని చెప్పేసి మా ఊరి గుడివాడే అనమాట, 3 times national award winner అమ్మాయి, నిరీక్షణ, రెండు తోకల పిట్ట, తర్వాత లేడీస్ టైలర్ ఇవన్నీ చేశారు ఆవిడ. నన్ను నా సొంత బ్రదర్ లాగా తను చాలా ట్రీట్ చేసేది, చాలా మంచి అమ్మాయి. ఆ టైంలో రికమెండ్ చేశారన్నమాట, ఇట్లాగా మా బ్రదరే ఇట్లా చూడండి అని చెప్తే సరే అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళటం, తిరగటం, అట్లా తిరిగితే 2 years నన్ను టెస్ట్ చేశారు ఆయన. రోజు వెళ్ళటం రావటం, వెళ్ళటం రావటం, వెళ్ళటం రావటం. అలా 2 years తర్వాత ఒకరోజు నీకు ఫొటోస్ తీస్తున్నాను రావయ్య అన్న. సరే అని చెప్పి వెళ్ళాను. మీరు నమ్మండి నమ్మండి, ఆ 2-3 డేస్లో 1000 ఫొటోస్ తీశారు నాకు. 1000 ఫొటోస్ తీసి మనం తమిళ మూవీ అనుకుంటున్నాం, you are the one of the hero, so మా ఇట్లా ప్రశాంత్ ఒక హీరో అనుకుంటాను, నువ్వు ఒక హీరో అని చెప్తే నాకు అంతకన్నా సంతోషం ఏముంటుంది. సరే వెళ్ళాను, అయిపోయింది. ఆ సినిమా మొత్తం కంప్లీట్ అయింది. అయిన తర్వాత జరుగుతూ ఉండగా మధ్యలో ఒకరోజు పిలిచి, ఆదిత్య ఎక్కడున్నావురా, వెళ్ళాను. అప్పుడంతా ఇక్కడ మా ఈ ఫోన్లు లేవు. అప్పుడున్న ఎల్లా ఎవరన్నా ఫోన్ చేసి చెప్తే, వాళ్ళు నాకు మెసేజ్ చెప్తే నేను వెళ్ళి కాంటాక్ట్ చేయడం. సార్ ఫోన్ చేశారు నాకు, మా ఫ్రెండ్ ప్రభు అని చెప్పి ఒక మెడికల్ షాప్ అతను ఉండేవాడు. అతని గురించి చెప్పాలంటే ఒక చరిత్ర, ఎందుకంటే నాకు మ్యాక్సిమం అక్కడ ఉండటానికి అన్నిటికీ ఒక దేవుళ్ళలాగా హెల్ప్ చేసిన ఒక వ్యక్తి అతను, ప్రభు మెడికల్స్ ప్రభు అనే అతను. దాని తర్వాత సార్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి కలిస్తే, నువ్వు అర్జెంట్ ప్రసాద్ ల్యాబ్స్కి వెళ్ళు, చెన్నైలో ప్రసాద్ ల్యాబ్. ఏం సార్ అంటే, నీకు జేసుదాస్ గారు పాట ప్లేబ్యాక్ పాడుతున్నారు, నీకు సాంగ్ పాడుతున్నారు అనగానే నాకు ఆయన అంటే ఎంత ఇష్టమో, ఎంత ఇష్టం అంత ఇష్టం అనమాట. వెళ్ళాను, వెళ్ళి మార్నింగ్ 7కి వెళ్ళానండి. 7 నుంచి అక్కడే వెయిట్ చేస్తున్నాను. మధ్యాహ్నం 3 o'clockకి బయటకు వచ్చారు ఆయన.
జేసుదాస్ గారు.
బయటకు రాగానే కాళ్ళకి నమస్కారం చేశాను. సార్ ఇట్లా బాలుమహేంద్ర గారు పంపించారండి, మీరు ఇట్లాగూ మిమ్మల్ని కలవమని చెప్పారు అని చెప్పాను. సరే ఆదిత్య గారు, అది మీరు పాడుతున్న పాట నాకే సార్ అని చెప్పాను. అనగానే oh really it's wonder, thank you నేను సార్ thank you sir అని చెప్పాను. అయిపోయిన తర్వాత చెప్పారన్నమాట, ఏం లేదు ఆదిత్య గారు, నేను ఎక్కువ చదివాను సంగీతంలో, దానికి సంబంధించిన ఎక్కువ చదవటం వలన నాకు ఈ పాట ఇంకా బాగా పాడాలి, ఇలా పాడితే బాగుంటుంది, ఎలా పాడితే బాగుంటుంది అని చెప్పి ఆయన 3 o'clock యాక్చువల్గా హాఫ్ అన్ అవర్లో పాడి వెళ్ళిపోదాం అనుకున్న సాంగ్ ఇట్లా పాడాను. ఆ పాట తమిళనాడులో సూపర్ హిట్ సాంగ్ అది. చిన్నమణి కోయిల్ సినిమా పేరు వచ్చి వన్న వన్న పూక్కల్ ఆ సినిమా పేరు. సూపర్ హిట్ అండి, సూపర్ హిట్. నా first movie national award, first movie national award వచ్చిందన్నమాట.
గుడ్. దాంతో పాటుగా జేసుదాస్ గారు ఈ పాట
ఆ పాట నాకు బాగా ఫస్ట్ ఎంట్రీ ఇచ్చాను.
అలా ఎంట్రీ ఇచ్చారు.
అలా దాని తర్వాత మా పుళ్ళైతే వాళ్ళని ఇంకో సినిమా, తర్వాత ఇంకో తమిళ సినిమా చేశాను.
దాని తర్వాత మళ్ళీ ఆ కెరీర్ అది కంటిన్యూ
తర్వాత తెలుగులో శ్రీకృష్ణార్జున విజయం, విజయవాహిని వాళ్ళది, నాగిరెడ్డి గారి వాళ్ళది, అలా చేస్తూ వస్తుంది.
అంటే బాలకృష్ణ గారిదా లేకపోతే
బాలకృష్ణ గారిది శ్రీకృష్ణార్జున విజయం అనేది రోజా గారు, బాలకృష్ణ గారు, కేఆర్ విజయ్ గారు చేశారు చూడండి, అది ఆ సినిమా. దాంట్లో నేను నకులుడు చేశాను, పాండవుల్లో క్యారెక్టర్ చేశాను. అది అలా అది అజయ్.
మీ కెరియర్ అంతా కూడా చూసుకుంటే హీరోగా ఇంట్రొడ్యూస్ అయ్యారు. తర్వాత మళ్ళీ సీరియల్లోకి వచ్చారు.
సీరియల్స్ అంటే మీ అదే చెప్తాను, 96, 97 ఏమైందంటే పెప్సీ వాళ్ళ స్ట్రైక్స్ అయినాయి. టోటల్ ఫీల్డ్, తెలుగు ఫీల్డ్ మొత్తం ఇక్కడ షిఫ్ట్ అయిపోయింది. అక్కడ తెలుగు వాళ్ళు అని వాళ్ళు లేరు, అంత తమిళ్ కూడా అక్కడ 1 year దాకా ఎవరికి షూటింగ్స్ లేవు. ఏం చేయాలో అర్థం కాలేదు ఆ టైంలో. అదే టైంలో నాకు మ్యారేజ్ అయింది.
ఓ.
మ్యారేజ్ అయితే ఏం చేస్తాను నేనంటే అట్లా ఒకటి బతికేస్తాను, అమ్మాయిని ఎలా కష్టపెట్టలేను కదా, తన కోసం నేను మళ్ళీ ఇక్కడ షిఫ్ట్ అయిపోవటం, ఎక్కడికి హైదరాబాద్ షిఫ్ట్ అవ్వటం. హైదరాబాద్లో మరి ఏం చేయాలి, అప్పటికప్పుడు మూవీస్ ఎట్లా ఉంటాయంటే సక్సెస్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక మూవీ సక్సెస్ అయింది, దాంట్లో క్యారెక్టర్ని చేస్తే పలానా వ్యక్తి బాగా చేశాడు, అతన్ని పిలవండి అనే ఒక దీంట్లో వెళ్ళాలి. అంతేగాని సక్సెస్ లేకపోతే ఎంత పెద్ద సినిమా చేసినా కూడా మనకు గుర్తింపు ఉండదు,
మళ్ళీ కంటిన్యూటీ ఉండదు,
కంటిన్యూటీ ఉండదు. అప్పుడు ఏం చేశానంటే సీరియల్స్ చేయటం మొదలుపెట్టాను. అట్లా నేను ఆల్మోస్ట్ ఆల్ అండి 94 నుంచి ఇప్పటి వరకు నేను ఎన్నో సీరియల్స్ చేశాను. ఎన్ని సీరియల్స్ చేశాను చెప్పలేనమాట. పెళ్లినాటి ప్రమాణాలు, కలవారి కోడలు, ఈ మధ్య రీసెంట్ చేశాను కలవారి కోడలు, పెళ్లినాటి ప్రమాణాలు. ఇప్పుడు అట్ ప్రజెంట్ చేస్తున్న ముద్దమందారం, రామాసీతలో హనుమాన్ చేస్తూ ఉన్నాను, ముద్దమందారంలో సిద్ధాంతి చేస్తూ ఉన్నాను.
అవును, హనుమాన్ క్యారెక్టర్,
అట్లాగే ఇప్పుడు నాన్నకు ప్రేమతో ఒకటి చేస్తున్నాను, ఇంకో కొత్త సీరియల్ చేస్తున్నాను. సో సీరియల్ సైడు ఏంటంటే నాకు నన్ను నమ్ముకున్నటువంటి నా ఫ్యామిలీని ఏ రోజు ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో నేను అటు వెళ్ళాను.
ఫీడింగ్,
ఫీడింగ్ అనేది మెయిన్, ఎప్పుడైనా సరే ఫీడింగ్ అనేది మెయిన్. ఫీడింగ్ తర్వాత అంబిషన్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది. ఫీడింగ్ లేకుండా అంబిషన్ కోసం పరిగెడితే ఏమి సాధించలేము, ఎప్పటికీ సాధించలేము. ఎందుకంటే నేను వెళ్ళిపోతాను, నా అంబిషన్ కోసం నేను వెళ్ళిపోతాను, నా వైఫ్, నా పిల్లలు, మిగతా వాళ్ళంతా ఏమైపోతారు, అది కష్టం కదా.
రెస్పాన్సిబిలిటీస్ ఏమైపోతారు.
అందువలన అది అట్లా జరుగుతూ ఉందన్నమాట.
సీరియల్స్లో కూడా చాలా బిజీగా ఉన్నారు. అట్ the same time ఇంకొకటి, శివుడిగా చాలా వీడియో ఆల్బమ్స్లో చేశారని అసలు
దగ్గర దగ్గర 60-70 ఆల్బమ్స్
చేశారు. తెలంగాణ ప్రాంతంలో మిమ్మల్ని
శివుడిగా నేను ఆల్బమ్స్ చేసిన ఒక 60-70 ఆల్బమ్స్ చేశాను. తెలంగాణలో శివుడు అంటే ఆదిత్య, ఇంకెవరు లేరు. అట్లా ఒక స్టాంప్ వేసుకున్నాను నేను. అంత ఇదిగా ఉంటుంది. మీకు శ్రీశైలం, తిరుపతి, వేములవాడ, మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా, భద్రాచలం, ఎక్కడికి వెళ్ళినా కూడా రాముడిగా చేసినవి కానీ శివుడిగా చేసినవి కానీ వీటికి సంబంధించిన సీడీస్ అన్నీ దొరుకుతాయండి. ఎప్పుడు దొరుకుతాయి, ఎప్పుడు దొరుకుతాయి అన్నమాట. అవి నాకు శివుడిగా చేసేటప్పుడు ఒక గొప్ప అనుభవం ఒకటి చెప్తాను మీకు. గజ్వేల్లో చేస్తున్నాం. గజ్వేల్ చేస్తుంటే అక్కడ ఒక గ్రీన్ మ్యాట్ ఒక పెద్ద షెడ్లో వేశారు. శివుడి గెటప్లో ఉన్నాను. రోహిణి కార్తి మంచి ఎండ. ఆ టైంలో దూరంగా గేట్ ఉంది, ఇదే నడిచే దారిలో దూరం గేట్ ఉంది. ఆ గేటు దగ్గర ఒక ముసలావిడ, ఇది నేను ఏ రకంగా చెప్పినా కూడా అది నేను నమ్మలేని ఒక నిజం, నమ్మలేని ఒక నిజం. అక్కడ దూరంగా ఒక పిల్లలందరూ అక్కడ చూస్తున్నారు, శంకరుడు శంకరుడు, అక్కడ శివుడు అన్నారు, శంకరుడు శంకరుడు అని పిలుస్తున్నారు. నిజంటే ఇలా అన్నాను. అన్న తర్వాత ఒక ముసలామె 95 ఏళ్ళు పైనే ఉంటాయి, 90 ఇవన్నీ ఇక్కడ వరకు వేలాడిపోయి ఉన్నాయి, ముక్కు బులాకీలు ఉన్నాయి, గోల్డ్, కాళ్ళకి పెద్ద పెద్ద కడియాలు, ఇక్కడ అట్లా ఉంటారు ఓల్డ్ పీపుల్ అంతా. అయితే ఆవిడ వచ్చి శంకరుడు శంకరుడు అంటే నేనేం చేశానంటే, ఎవరు బాబు ఇట్రా అని పిలిచి వెళ్ళి ఆ పెద్ద ఆవిడని లోపల పంపించాను. వచ్చింది, వచ్చి రాగానే రావటం రావటం ఇలా కాళ్ళు పట్టుకుపోతుంది. ఆవిడ వయసుకి నాకు ఒకలాంటి అదైపోయి పక్కకి ఇలా జరిగితే, ఏం ఉరుకులాడుతున్నావు, ఏమైంది, నేను నీకు మొక్కుతున్నానా, నేను శంకర్ని మొక్కుతున్నా, చక్కగా నుంచో అంది నన్ను. అనగానే ఏం చేస్తారు సార్ అలా నుంచున్నా. వచ్చి కాళ్ళు మీరు నమ్మండి నమ్మండి అలా ఇలా నొక్కుతూ, శంకరుడు అయ్యా అయ్యా శంకరుడు నా కష్టాలు ఎప్పుడు తీరుతాయి అయ్యా అని అడుగుతుంది. అడుగుతుంటే నాకు అర్థం కాలేదు. లేచింది, ఇట్లా గుండెలు కత్తుకున్నాను నేను దగ్గర తీసుకొని. ఆవిడ చెప్తుంది అనమాట, నా బిడ్డలు, నాకు ఇద్దరు కొడుకులు బిడ్డలు ఉన్నారయ్యా, ఎవ్వరు చూస్తలేరు నన్ను, నాకు ఏదన్నా దారి చూపించే శంకరుడు అంటే, నేను ఎందుకు అన్నాను, ఎలా అన్నాను, ఏ ఉద్దేశంతో అన్నాను, నాకు ఈ రోజుకి అర్థం కాని విషయం అది. ఏం పర్వాలేదమ్మా, నీకు ఒక 6 నెలల్లో నీ కష్టాలన్నీ తీరిపోతాయి అని చెప్పాను. ఇది అన్నాను అంతే, నా నోటితో ఆ శివుడు అనిపించి ఉండొచ్చు అన్నాను.
శంకరుడే అనిపించారు.
అన్న తర్వాత నేను ఒక డ్రీమ్లోనే ఉన్నాను అక్కడ. అయిపోయింది, వస్తాను వస్తాను శంకరుడు, వస్తాను అయ్యా వస్తాను అని చెప్పి కాళ్ళు ఎట్లా నొక్కింది, మెల్లగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇలా వచ్చి కుర్చీలో కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అలా ఒక 2 నిమిషాలు రియలైజ్ అయ్యాను. రియలైజ్ అయ్యి ఏంటి సంథింగ్ ఏదో నాకు మళ్ళీ ఇలా రివైండ్ అయింది. అయిన తర్వాత చూసి ఏ అర్జెంట్గా ట్రా ఇప్పుడు ఒక ముసలాం వచ్చింది కదా, ఆవిడ అటు వెళ్ళింది కదా, ఆవిడ చూడు చూడండి అంటే మీరు నమ్మండి నమ్మండి, మొత్తం ఎతికారు, ఎక్కడా లేదు ఆవిడ, ఎక్కడా లేదు.
ఓ
అది పెద్ద ఊరు కాదు, ఏం కాదు, చిన్న పల్లెటూరు.
చిన్న పల్లెటూరే.
ఇలా తిరిగినా ఎటు తిరిగినా కనపడుతుంది, మెయిన్ రోడ్లు ఎక్కడ నాకు ఎక్కడా కనపడలేదు. ఇప్పటికీ అది నాకు వండర్.
వావ్.
నేను శివుడిగా 60-70 ఆల్బమ్స్ చేశాను. శివుడిగా దేవి భాగవత్ అనే సీరియల్లో టోటల్గా శివుడిగా చేశాను, క్యారెక్టర్ చేశాను, ఈటీవీ వాళ్ళకి చేశాను.
ఈటీవీ వాళ్ళు.
ఈ రోజుకి నేను ఎప్పుడు అనుకునే ఒక విషయం ఏంటంటే, నేను డెఫినెట్గా, నేను పూర్తిగా నమ్ముతానండి, నేను డెఫినెట్గా 100% 1000% నేను ఆ ప్రమద గణాలు ఉన్నాయి చూసారా, ఆ గణాల్లో ఎక్కడో లాస్ట్లో గణాన్ని డెఫినెట్గా నేను శివుడికి గణాన్ని, అందుకే లేకపోతే నాకు అంత అదృష్టం కానీ అన్నిసార్లు శివుడిగా వేసే క్యారెక్టర్ వేసే నాకు అదృష్టం కానీ కలిగి ఉండేది కాదు.
వండర్ఫుల్. అట్లాగే మళ్ళీ ఇంకొకసారి చూసుకుంటే డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా మీరు ఎన్నో సినిమాలు చేశారు.
చేశాను దగ్గర దగ్గర ఒక 4000 మూవీస్ వరకు చెప్పుంటాను. ఇది నేను తీసుకున్న ఫస్ట్ కార్డ్ వచ్చి 95, 96 అండి. నేను ఈ సినిమాలు ఇక్కడ షిఫ్ట్ అయిపోయాను కదా, షిఫ్ట్ అయిన తర్వాత ట్రై చేస్తూ ఉన్నాను. మిఠాయి చిట్టి గారు అని చెప్పి ఒక ఆయన ఉండేవారు, ఇన్ఛార్జ్ ఆయన, Dubbing incharge.
డబ్బింగ్.
ఆయన వెళ్తుంటే నాకు చెన్నైలో పరిచయం. ఆయన వెళ్తుంటే, ఏ ఆదిత్య, బాబాయ్ ఏంటి ఇక్కడ ఉన్నారు అని. వచ్చేసాక షిఫ్ట్ అయిపోయాను రా. అవును నీకు డబ్బింగ్ కార్డు ఉందా అని అడిగారు ఆయన. ఫస్ట్ ఆయన అడిగిన మాట డబ్బింగ్ కార్డు ఉందా అని. లేదండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? ఒక ఆఫీస్కి వెళ్తున్నానండి షూటింగ్. ఎందుకురా తిరుగుతావు అట్లాగా, ఒక పని చెయ్యి, నీకు ఫీడింగ్ కావాలి ఫస్ట్, ఫీడింగ్ ఉంటే ఆటోమేటిక్గా నీకు తిరగడానికి ఇబ్బంది ఉండదు, సో డబ్బింగ్ చెప్పడం అలవాటు చేసుకో అని చెప్పేసి ఆయనే దగ్గరుండి ఆయన సంతకం పెట్టి ఆయన నాకు ఒక డబ్బింగ్ కార్డు ఇప్పించారు. ఈ రోజు వరకు నేను ఇన్ని డబ్బింగ్లు చెప్పానంటే కేవలం కారణం ఆ మహానుభావుడే. ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. డబ్బింగ్ ఆర్టిస్ట్గా నేను ఇన్ని సినిమాలు చెప్పడానికి క్యారెక్టర్స్ చెప్పాను, బిట్ వర్క్స్ చెప్పాను, శాటిలైట్ మూవీస్లో హీరోస్ చెప్పాను, విలన్స్ చెప్పాను.
చాలా బాగుంది. మీరు చెప్పిన వాటిలో కొన్ని సినిమాలు ఏమైనా ఔటగించగలుగుతారు? పెద్ద సినిమాలు కానీ
అంటే డబ్బింగ్ మూవీస్ ఎక్కువ చెప్పానండి. వాటిలో గోల్మాల్ అనే ఒక మూవీ వచ్చింది, హిందీలో గుర్తుందా?
హిందీ టు తెలుగు.
1, 2, 3 మూడు సినిమాలు.
అవును.
మూడు సినిమాల్లోనూ తుషార్ కపూర్కి మోగ క్యారెక్టర్ ఉంది చూడండి.
అవును.
ఆ క్యారెక్టర్కి చెప్పడం చాలా కష్టం.
అవును.
అది ఈ మిగతా క్యారెక్టర్స్ అన్నిటితో పాటు మాట్లాడుతూనే ఉండదు, అట్లా అంటూ ఉంటాడు.
డైలాగ్
అవన్నీ కూడా పలికించగలగాలి.
పలికించగలిగారు. హ్మ్.
నన్ను పిలిచారు బివి సుబ్బారావు గారు అని చెప్పి, ఆయన ఇన్ఛార్జ్ అన్నమాట.
హ్మ్.
ఆయన పిలిచారు. ఇక్కడే సేమ్ శ్రీ థియేటర్లోకి వచ్చాను. వస్తే ఆదిత్య నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో ఆదిత్య, నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఈ క్యారెక్టర్ నువ్వు చెప్పు. ఇప్పటికి ఆల్మోస్ట్ ఆల్ డబ్బింగ్ ఆర్టిస్టులు అందరినీ చాలా వరకు చూశాను, ఎవరు దానికి చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు. నాకు ఎందుకో నువ్వు అప్పుడప్పుడు మిమిక్రీ చేస్తూ ఉంటావు కదా సరదాగా, అది గుర్తుపెట్టుకొని నేను పిలిచాను, చెప్తావా అని అడిగారు. అడిగితే చెప్తాను సార్. లోపలికి వెళ్ళాను, థియేటర్లోకి వెళ్ళాను, చూశాను. ఆహా, ఇది ఇతను ఈ విధానం చెప్తున్నాడు కాబట్టి ఇతను ఇట్లా సెట్ చేసుకోవాలని చెప్పి ఎలా చెప్తున్నాడో అలాగే యాజ్ it is imitate చేయటం మొదలుపెట్టాను.
హ్మ్.
ఇమిటేట్ చేయడం మొదలెట్టేసరికి ఓకే అన్నారు. ఓకే అయిపోయింది. 3 సినిమాలకి కంటిన్యూస్గా నన్నే పిలిచారు, నేనే చెప్పాను.
తుషార్ కపూర్‌కి మీరే చెప్పారు.
తుషార్ కపూర్ నేనే చెప్పాను. చాలా కష్టం, ఇక్కడి నుంచి చెప్పాలి.
అవునవును. అవును.
ఆ వాయిస్ అట్లా అట్లా అంత వస్తుంది.
అవును.
మాట్లాడి అంటూ ఉంటాడు అతను.
హ్మ్.
అంత కష్టపడి చెప్పాను. అది నాకు స్వీట్ మెమరీ అనమాట అండి.